సేకరించి తీసుకొచ్చి అక్కడ పెట్టిందేమో, రాముడు వస్తాడేమో పెట్టుకోవాలి ఎప్పటి పళ్ళప్పుడు. అందుకని చైతన్య కుసుమ ప్రియా అమ్మవారు. అందుకే అమ్మవారికి బంగారు తామరలతో బంగారం పూలు చేయించామని అంటారు. బంగారం పూలతో చేయిస్తే మీరు గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా, చాలా మంది చేసేస్తారు కానీ దానికి ఒక కాడ ఉంటుంది. రెండో రోజు ఎవరో ఏం చేస్తాడు, ఇలా తీస్తాడు ఆ పూలు. అది గీసుకుని అమ్మవారి పాదానికి ఎర్రగా ఉన్న నా తల్లి పాదం మీద గీత పడి చిన్ని నెత్తుటి చుక్క పైకి చిందిందనుకోండి, మీరు కోటి జన్మలెత్తినా మీ పాపం పోదు. ఎవడు చేయమన్నాడు ఆ పూలు? ఓ గడ్డి పువ్వు తెచ్చి అక్కడ పెట్టు చాలు. అందుకే ఆవిడ చెప్పింది చైతన్య కుసుమ ప్రియా, నేను చైతన్యం ఉన్న పువ్వుల్ని ఇష్టపడతాను అని చెప్పింది ఆవిడ. ఈ బంగారం పూలు వెండి పూలు తెచ్చేయమని ఎవడు చెప్పలేదు, ఎవడో వెర్రెక్కిన వాడు మొదలెట్టాడు ఇవన్నీ. కాబట్టి అలాంటి పిచ్చి పనులు అనవసరం. చైతన్య కుసుమాలు ప్రకృతిలో వచ్చాయి, వాటితో చేస్తే చాలు. అందుకే ఏ ఋతు పుష్పములను ఆ ఋతువునందు పూజ చేస్తే ఈశ్వరుడు ప్రీతి చెందుతాడు. అసాధారణమైనవి తెచ్చే ప్రయత్నం చేయకూడదు. అక్కడ నీకు లభ్యమయ్యే వాటితో చేస్తేనే ఈశ్వరుడు సంతోషిస్తాడు ఎప్పుడు. శ్రద్ధ కాబట్టి.